Hi friends, welcome to మన Ratnam Competitive channel. అవకతవకలతో గందరగోళంలో DSC అభ్యర్థులు మరియు DSC యొక్క నోటిఫికేషన్. ఇక్కడ మనకి విద్యాశాఖ చెప్పింది మీకు మధ్యాహ్నానికి కాల్ లెటర్స్ అనేది వస్తాయి అని చాలా స్పష్టంగా చెప్పారు. కానీ కాల్ లెటర్స్ అయితే కనుక గత కొన్ని రోజుల నుంచి చూస్తూనే ఉన్నారు. మరి కాల్ లెటర్స్ అయితే కనుక ఇంతవరకు రాలా. మీకు ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ చూడండి ప్రతి ఒక్కరూ. అసలు ఎన్ని మార్కులకు వీళ్ళు సెలెక్ట్ అయ్యారు, కట్ ఆఫ్ వివరాలు ఏంటి అన్నది కూడా ఏమాత్రము అసలు ఎవరికి తెలియట్లా. పైగా మీకు ఇక్కడ చెప్పింది చూడండి, DSC ఎంపిక జాబితాలు సిద్ధం, 28న సర్టిఫికెట్ల పరిశీలన, అభ్యర్థుల మొబైల్ ఫోన్లకు మెసేజ్లు, అలాగే 672 పోస్టులకు 672 మంది ఎంపిక. ఇది ప్రకాశం జిల్లా అండి, అర్థమైందా? సో మీకు అంటే ఒక జిల్లాకు ఒక రకంగా వచ్చి ఇంకొక జిల్లాకి ఇంకొక రకంగా రాదు కదా, అర్థమైందా? అంటే ఒకవైపునేమో మెసేజ్లు రావటం ఏంటి, ఒకవేళ మెసేజ్ ఒకరికి వచ్చి కాల్ లెటర్ ఒకరికి వస్తుందా, కాల్ లెటర్ వచ్చినటువంటి వాళ్ళకే మెసేజ్ వస్తుందా? సో ఒక సందేహం కాదు. అలాగే మెరిట్ లిస్ట్లోనేమో మెరిట్ లిస్ట్లో ఉండాల్సినటువంటి మార్కులు వాళ్ళకి లేని పరిస్థితి. ఇప్పుడు కొంతమంది న్యాయస్థానం ద్వారాగా వెళ్ళి మెరిట్ లిస్ట్లో మా మార్కులు లేవు, దీంతో నేను ఉద్యోగాన్ని కోల్పోయానని ఒకవేళ కోర్టుకి వెళ్ళి కోర్టు నుంచి వాళ్ళ ఆర్డర్స్ తెచ్చుకుని సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయించుకుంటే మరి ముందు ఇచ్చినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఒక గందరగోళం కాదండి. ఈరోజు నేను బోర్డు మీద, మిత్రులారా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, నేను ఈరోజు బోర్డు మీద మీకు చాలా ఇంట్రెస్టింగ్గా అందరికీ అర్థమయ్యేటట్లుగా డేటాతో సహా మొత్తం అంటే అన్నీ ఎన్ని వచ్చాయో విద్యాశాఖకి అప్లికేషన్స్ అవన్నీ చాలా క్లియర్ కట్గా నేను మీకు చక్కగా చెప్తాను. సో నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మిత్రులారా, ఇక్కడ నేను TET, DSC మరియు ఇతర అంటే తెలుగు రెండు రాష్ట్రాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వాటికి నేను అన్ని రకాలుగా అయితే కనుక ప్రాక్టీసులు తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో పెడుతున్నాను, ప్రాక్టీస్ పెడుతున్నాను గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు. దయచేసి కాబట్టి నేను చాలా బిజీగా ఉంటున్నా, మీరు మెసేజ్ పెట్టండి. వేల మంది ఫోన్ కాల్స్ అండి, ఒక్కసారి నా పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకుంటారు కదా అని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఉదయం ఆల్రెడీ మార్నింగ్ 8:30 గంటలకే బ్యాచ్ వాళ్ళకి సో ఉదయం సైకాలజీ తెలుగు ఇంగ్లీష్ అండి బైలింగ్వల్లో చక్కగా ప్రాక్టీస్ పెట్టాను. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ నేను ముందుగానే టాపిక్ ఇచ్చి టాపిక్ మీద నోట్స్ ఇచ్చి అన్నీ అంటే ఏది ఏమైనా కానీ సబ్జెక్ట్ నేర్పడం, వాళ్ళని ప్రాక్టీస్ చేయించడం, వాళ్ళకి అన్నీ చెప్పడం, ఇది నాకున్నటువంటి విధి. ఒకవేళ మీలో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే కనుక, సార్ నేను గ్రూపులో అలాగే నేను ప్రాక్టీస్ చేసుకుంటా గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కావాలి సార్, గైడెన్స్ కావాలనుకుంటే, సో ఈరోజే అది గ్రూప్ కూడా చెప్తున్నాను కదండి. గ్రూప్ ఏంటంటే మీకు చాలామంది అభ్యర్థులకు ఉపయోగపడుతుంది. నేను చెబుతున్నా మీకు, అంతేగాని కోచింగ్ సెంటర్స్లో ఫీజులు 50,000 30,000 ఫీజులు కట్టేసి ఇప్పుడు కనీసం సపోర్ట్ లేకుండా పరిస్థితి ఎలా ఉందో మీరు చూసుకోండి. ప్రస్తుతం జరుగుతుంది, మీరు అనుభవించారు. ఎవరికైనా అనుభవిస్తేనే వస్తుందండి. మీకు ఎంతలాగా మీరు యూట్యూబ్లో కానీ కోచింగ్ సెంటర్స్లో కానీ ఎక్కడైనా సరే చూడండి, రత్నం సార్ కనీసం మాకు ఈయన కామెంట్స్ ఆన్ చేసి ఎవడో ఆన్ చేయడు. నేను ఎంత ధైర్యంగా ఉంటాను, అర్థమైందా? సో ఏదో నేను గొప్ప గురించి చెప్పట్లేదు, అభ్యర్థుల బాధ తెలుసు కాబట్టి చెబుతున్నా, మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి చెప్తున్నా, అభ్యర్థులు పడుతున్న సమస్య గురించి చెప్తున్నా. ఇక్కడ అభ్యర్థులకు కాల్ లెటర్స్ ఎన్ని రోజులు బట్టి కాల్ లెటర్స్ ఏంటో తెలియట్లే, అసలు ఏం జరుగుతుంది. 28న పరిశీలన ప్రారంభం, ఈలోగా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. DSC convener ఇక్కడ కృష్ణారెడ్డి గారు, 2 జిల్లాల్లో సాంకేతిక సమస్యలతో ఆలస్యం. అలాగే అప్లోడ్ చేయాలంటున్నారు సార్. అందరికీ అవి సెలెక్ట్ అయిన అభ్యర్థులు, ఓకే, సెలెక్ట్ అయిన అభ్యర్థులు, ఇది సెలెక్ట్ అయిన అభ్యర్థులకే కాకుండా మీకు అందరికీ వస్తుందండి. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికేట్లు అనేది అప్లోడ్ చెయ్యాలి, ప్రతి ఒక్కరు చెయ్యాలి. కానీ కాల్ లెటర్ డౌన్లోడ్ అవుతుంది చూసారా, మెసేజ్ వస్తుంది ఎవరికైతే బాబు మీరు 1:1 రేషియోలో మీరు ఎంపిక అయ్యారు, మీరు ఉద్యోగాలకి ఎంపికయ్యారు కాబట్టి మీరు ఈ సర్టిఫికెట్లు కాల్ లెటర్ వచ్చిన తర్వాత ఆ సర్టిఫికెట్లను వాళ్ళు ఎడిషనల్గా ఉంటే కనుక ఖచ్చితంగా చెప్పిన దాని ప్రకారం వారు ఇంకా అప్లోడ్ చేయాలి. కానీ ఇప్పుడు ఎనేబుల్ అయ్యింది ఏంటి అప్లోడ్ అంటే అందరికీ చేయాల్సిందే, ప్రతి ఒక్కరికే. ఇప్పుడు దాదాపుగా నాకు మెసేజ్లు చేసినటువంటి వాళ్ళండి ఇంచుమించుగా కొన్ని వేల మంది చేశారు. సార్ మాకు వచ్చింది సార్, అయితే జాబ్ వచ్చేస్తుందా, జాబ్ వచ్చేస్తుందా, జాబ్ వచ్చిందా, కాల్ లెటర్ వచ్చిందో చూసుకోండి. అసలు కాల్ లెటర్లే ఈరోజు వస్తున్నాయి, అవునా? అది విద్యాశాఖ చెబుతూ ఉంది. మరొకటి చూడండి, ఇక్కడ DSC sports కోటాలో నకిలీ, ఇంతవరకు 890 మంది నకిలీ సర్టిఫికెట్ల గుర్తింపు, నిశ్చితంగా పరిశీలిస్తున్న శాప్ అధికారులు. ఓకే, శాప్ అధికారులు ఇవన్నీ పరిశీలన చేస్తున్నారు, మనం వీటిని స్వాగతించాలి. కానీ ఇందులో ఎంత ఆ దారుణమైన పరిస్థితి. మొత్తం ఓవరాల్గా ఎగ్జామ్ పెట్టి మెరిట్ తీసుకోవాలి. అంటే ఈ DSC sports 421 పోస్టులకు సంబంధించి మెరిట్ ఎందుకు తీసుకోవట్లే? మెరిట్ అంటే మనకి ఇక్కడ ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ ఉందా, నేషనల్ గోల్డ్ మెడల్ ఉందా? సో గోల్డ్ మెడల్కి ఇంపార్టెంట్ ఇవ్వరా? ఏమండి ఇక్కడ ఎక్కడైనా ఉందా విచిత్రం? దయచేసి మీరు ఆలోచన, గోల్డ్ మెడల్కి ఇంపార్టెంట్ లేదు కానీ మీకు ఇక్కడ జస్ట్ పార్టిసిపేట్ చేస్తే ఇంపార్టెంట్. అది ఎలా ఎవరికి ఉంది మీరు చూసారా అని అడుగుతారు కదా చాలామంది. నేను నాకు చేసినటువంటి వాళ్ళకి సంబంధించి గోల్డ్ మెడల్ వచ్చినటువంటి వాళ్ళు, సో వాళ్ళకి కనీసం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పిలవని పరిస్థితి. మరి ఇక్కడ ఏం చేస్తున్నారు ఒకటి ఆలోచన. ఇలాంటి వాళ్ళందరూ ఆల్రెడీ మరలా ఇక్కడ DSC స్పోర్ట్స్కి సంబంధించి అభ్యర్థులైతే కోర్టుకి వెళ్ళడం కూడా జరిగింది. చాలామందికి ఈ విషయం కూడా తెలియదండి, అర్థమైందా? చాలామందికి తెలియదు. అలాగే మరికొంత ఇక్కడ మనకి నకిలీ సర్టిఫికెట్లు ఎలా ఉన్నాయంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు ఉన్నాయి చూడండి, ఈడబ్ల్యూఎస్ ఉన్నాయి. ఇదే కాకుండా తండ్రి ఒక క్యాస్ట్ అయితే కొడుకుకి ఇంకొక క్యాస్ట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీసీసీ క్యాస్ట్ ఉందనుకోండి, ఎస్సీ క్యాస్ట్ తీసుకున్నారు. సో బీసీడి ఉంటే అంటే ఓసీ ఉన్న వాళ్ళు బీసీడి, ఇలా ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా జాగ్రత్త.